మీకు తెలుసా ఒక కప్ టీ ఎలా హిస్టరీని మార్చిందో? 1700లోని బ్రిటన్లోని టీ బాగా పాపులర్ అయింది. కానీ అప్పుడు టీ అంతా చైనా నుండే వచ్చేది. బ్రిటిషర్స్ వాళ్ళకి గోల్డ్లోనే పేమెంట్ చేయాలి. అప్పుడు బ్రిటిషర్స్ ఒక ప్లాన్ చేశారు. చైనాకి ఓపియం ఎక్స్పోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఓపియంకి బదులుగా టీ తీసుకోవాలనుకున్నారు. ఓపియం అనేది ఒక పవర్ఫుల్ డ్రగ్. ఇది పాపీ ఫ్లవర్స్ నుంచి వస్తుంది. పెయిన్ కిల్లర్స్ లాగా యూజ్ చేస్తారు. కానీ ఓవర్ డోస్ అయితే మన మైండ్ని కంట్రోల్ చేస్తుంది అండ్ బాడీ పూర్తిగా అడిక్ట్ అయిపోతుంది. లక్షల మంది ఓపియంకి ఎడిక్ట్ అయ్యారు. ఇలాగ ఓపియం వార్ స్టార్ట్ అయినాయి. చాలా తక్కువ టైంలో బ్రిటిషర్స్ చైనా మీద పూర్తి కంట్రోల్ని తెచ్చుకున్నారు. అంతేకాదు, ఈ టీ కోసం అమెరికాలోని ఒక పవర్ఫుల్ ప్రొటెస్టే జరిగింది. అదే Boston Tea Party 1773. దీనికి రీజన్ ఏంటంటే బ్రిటిష్ గవర్నమెంట్ టీ మీద ట్యాక్స్ పెట్టింది. అది అమెరికన్ పీపుల్కి నచ్చలేదు. అందుకని డిసెంబర్ 16 రాత్రి ఒక గ్రూపు బ్రిటిష్ షిప్స్ మీద వెళ్లారు. అందులో ఉన్న టీ బ్యాగ్స్ అన్నిటినీ సీలో డంప్ చేశారు. అమెరికాలోని బ్రిటిషర్స్ పెట్టిన టీ ట్యాక్స్ని వ్యతిరేకిస్తూ వీళ్ళు ఈ పనిచేశారు. ఇదే యుఎస్ ఫ్రీడమ్ మూమెంట్కి స్టార్టింగ్ పాయింట్ అయింది. ఈసారి టీ తాగేటప్పుడు ఆలోచించండి, ఇది కేవలం టీ మాత్రమే కాదు, ఇది హిస్టరీని క్రియేట్ చేసిన ఒక పవర్ఫుల్ వెపన్. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేసి సపోర్ట్ చేయండి.